అనే రాక్షసి తన తోటి రాక్షస స్త్రీలకు తన స్వప్నాన్ని వివరిస్తుంది. ఆ స్వప్నంలో రావణుడికి వినాశనం, శ్రీరాముడికి విజయం కలుగుతాయని చెబుతుంది. ఈ మాటలు సీతకు కొంత ఊరటనిస్తాయి. సమయం చూసుకొని హనుమంతుడు సీత దగ్గరకు వచ్చి శ్రీరాముని దూతగా తనను తాను పరిచయం చేసుకుంటాడు. సీత నమ్మనప్పుడు రాముడు ఇచ్చిన ఉంగరాన్ని ఆమెకు చూపిస్తాడు. అయితే హనుమంతుడు సముద్రం దాటి లంకలో సీతను కనుగొన్న తరువాత ఆమె అతడిని ఎలా నమ్ముతుంది అనే సందేహం రాముడికి ముందుగానే కలుగుతుంది. దీనిని ముందే ఊహించిన రాముడు హనుమంతుడికి తన ఉంగరాన్ని ఇచ్చి పంపిస్తాడు. అయితే ఈ ఉంగరాన్ని హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు వస్తున్నప్పుడు రాముడు ఇవ్వడు. ఇది ముందే జరుగుతుంది. అనగా హనుమంతుడు లంకకి వస్తున్నాడు అనే విషయం రాముడికి కూడా తెలియదు. ఎందుకంటే నాలుగు దిక్కులుగా విభజించినప్పుడు హనుమంతుడు దక్షిణ దిక్కుగా వచ్చాడు. కానీ హనుమంతుడు చాలా శక్తివంతమైన వాడు అని, సీతాదేవిని ఎలాగైనా కనిపెట్టగలడని రాముడు ముందుగానే గ్రహించి వానర సేనులంతా ఒక్కొక్క దిక్కుకు విభజించి వెళ్ళేటప్పుడే.